అస్మద్గురుభ్యో నమః. మన పెద్దవాళ్ళు కొన్ని కొన్ని మాటలు చెప్తారు. కొన్ని కొన్ని సమయాలలో కొన్ని కొన్ని కోరికలు కోరుకోవాలి. కొన్ని కొన్ని సమయాలలో అసలు ఏమీ అమంగళకరమైనటువంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్తారు. ఎందుకంటే నిజంగానే తదాస్తు దేవతలు తిరుగుతారు అంటారు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం నిజంగానే ఉన్నారట తథాస్తు దేవతలు. పండితులు చెప్తున్నారు, అలాగే శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. అంటే మనం ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ దేవతలు గనక ఆ సమయంలో తథాస్తు అంటే అది వెంటనే జరిగిపోతుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. మరి నిజంగానే తథాస్తు దేవతలు ఉన్నారా అని ఒక అనుమానం. మరి ఏ ఏ సమయాలలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు? మనం ఏ సమయాలలో మంచి మాట్లాడాలి? ఏ మాటలు అస్సలు మాట్లాడకూడదు? మన కోరికలు వెంటనే నెరవేరాలంటే ఏం చేయాలి? మొదలైన వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పురాణాల ప్రకారము తథాస్తు దేవతలు నిజంగానే ఉన్నారు అంటారు. అంటే తథాస్తు అంటే మనం మంగళం పలికినా అమంగళం పలికినా ఎలాంటి మాటలు మాట్లాడినా వాళ్ళకి ఆ మాటలతో సంబంధం లేదు. వాళ్ళ పని ఏంటంటే తథాస్తు అనడమే పని. ఆ మాటలు అంటారనమాట. అంటే అది మనం చెడు మాట్లాడామనుకోండి తథాస్తు అంటే చెడు జరుగుతుంది. మంచి మాట్లాడామనుకోండి వాళ్ళు తథాస్తు అంటే మంచి జరుగుతుంది. మరి ఏ సమయంలో అది జరుగుతుంది అంటే ప్రతిరోజు కూడా సాయంకాలం అసుర సంధ్య వేళ అంటారు. అసుర సంధ్య వేళ అంటే సాయంకాలం చూడండి సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది చూసారా, అటువంటి సమయంలో ఆ సమయంలో తథాస్తు అని అన్నారంటే మాత్రం మనం ఏ మాట మాట్లాడుకుంటే ఆ మాట అయిపోతుంది. అందుకనే పొరపాటున కూడా అమంగళాలు, అపశకునాలు, చెడు మాటలు గనక మాట్లాడితే అది మన కుటుంబానికే తగులుతుంది. కాబట్టి అసుర సంధ్య వేళ ప్రదోష సమయంలో మంచి మాట్లాడాలే కానీ చెడు మాట్లాడకూడదు. ఆ తథాస్తు దేవతలు తిరిగే ఆ గంట సమయంలో మనం ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. దగ్గర డబ్బులున్నా కూడా డబ్బు లేదని ఎవరికైనా చెప్తే తథాస్తు అన్నారనుకోండి ఆ డబ్బు నిజంగానే పోతుంది. ఇంట్లో ఉన్నారు మనుషులు కానీ లేరు అని చెప్తే నిజంగానే ఇంట్లో లేకుండా పోతారు. కాబట్టి సరదాగా కూడా పొరపాటున కూడా చెడు మాటలు మాట్లాడకూడదు, ఎప్పుడూ మంచి మాటలే మాట్లాడాలి అంటారు. అందుకే చూడండి మన పెద్దవాళ్ళు ఏమని చెప్తూ ఉంటారంటే ప్రదోష వేళ శివ పూజ చేయాలి, శివార్చన చేయాలి, శివుడికి అభిషేకం చేయాలి, ప్రదోష వేళ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి అని చెప్తూ ఉండే కారణం ఇదే. ఎందుకంటే ఆ సమయంలో సమస్త దేవీ దేవతలందరూ కూడా పరమేశ్వరుని సన్నిధానానికి వచ్చేసి ఉంటారు. ఆ సమయంలో దేవతలందరూ పైన తిరుగుతూ ఉంటారు. తిరిగి పరమేశ్వరుని యొక్క సేవ చేసుకోవడానికి, ఆయన దర్శనం చేసుకోవడానికి వచ్చేసి ఉంటారు. అందుకని మనం కూడా ఆ సమయానికి వెళ్తే కనుక అక్కడ మనం ఎలాగో దేవాలయానికి వెళ్తే కోరికలతోనే వెళ్తాం కాబట్టి మంచి కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. అందుకనే మనం సాయంకాలం సమయంలో చూడండి, ఉదయం చేసే పూజ కంటే కూడా సాయంకాలం చేసే పూజలకే రెట్టింపు ఫలితం ఉంటుంది అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఉదయం ఏ కారణం చేతైనా బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఓకే. అదర్‌వైజ్ ఏ కారణం చేతైనా చేయలేకపోతే గనక అది సాయంకాలం మాటలు గనక చేస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. అది కూడా సోమవారం సాయంకాలం గనక చేస్తే ఇంకా ఎక్కువ పుణ్య ఫలితం కలుగుతుందిట. సోమవారం సాయంకాలం సమయంలో పూజ గదిలో ఒక దీపం వెలిగించి, మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సోమవారం అంటే పరమేశ్వరునికి ప్రీతికరమైనటువంటి రోజు. అప్పుడు ఆ సమయంలో శివపార్వతులు భూమి మీద తిరుగుతూ ఉంటారట. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే సాయంకాలం సమయంలో తులసీమాతను గనక పూజిస్తే మన ఇంటి చుట్టూతా దేవతలు సంచరిస్తారట. సాయంకాలం తులసి కోటలో దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకుని ధూపదీపాలు గనక మనం తులసీమాతకి గనక అర్పించినట్లయితే ధనధాన్యాలకు లోటు ఉండదు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనకి లభిస్తుంది. దేవతలు తిరిగే సమయంలో మనం ఏ చిన్న మంచి మాట మాట్లాడినా, ఏ చిన్న అమంగళకరమైనటువంటి మాట్లాడినా వెంటనే నెరవేరిపోతాయి. అందుకని అమంగళానికి పక్కకి స్వస్తి చెప్పి సాయంకాలం 6 దాటిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ప్రధాన ద్వారాలను తలుపు తీసి పెట్టుకుని మంచి మాటలు మాట్లాడుకుంటూ మనకి మంచి మంచి శ్లోకాలు, లేకపోతే దీపారాధన చేసుకోవడం, ఏదైనా మంచి స్తోత్రాలు చదువుకోవడం, శ్లోకాలు చదువుకోవడం అలాంటివి చేసుకోవాలి. ఎట్టి పరిస్థితులలోనూ 6 దాటాక ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపురునితో ఇల్లు తుడవకూడదు. అలా తుడిచామా ఉన్న డబ్బు ఖర్చు అయిపోతుందన్నమాట. అలాగే సాయంకాలం సమయంలో ఇంట్లో గొడవలు పడకూడదు. భార్యాభర్తలు గొడవ పడితే విడిపోతారట వాళ్ళు. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలి అని అనుకుంటారా? ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. అంతే. అమ్మవారు ఖచ్చితంగా పసుపు గౌరీప్రదం. అమ్మవారు ఖచ్చితంగా వచ్చేస్తారు. ఎవరికైనా సొంత ఇంటి కల నెరవేరాలి అని అనుకుంటే, నేను మీకు ఈ రెమెడీ ఇంతకు ముందు కూడా చెప్పాను నేను. శుక్రవారం నాడు సాయంకాలం చక్కగా స్నానం చేశాక ఇంటి ఈశాన్యంలో నెయ్యి దీపం వెలిగించండి. తలస్నానం మాత్రం చేయకండి. ఉదయం తలస్నానం చేసేయండి శుక్రవారం. సాయంకాలం మాత్రం మామూలు స్నానం చేసి ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించండి. అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు లక్ష్మీదేవి యొక్క ఒక మంత్రాన్ని ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి. సాయంకాలం సమయంలో శివపార్వతులు సంచరిస్తూ ఉంటారు కాబట్టి కుటుంబ సమస్యలన్నీ తీరిపోవాలి అంటే పంచాక్షరి మహామంత్రానికి మించిన మంత్రం ఏముంటుంది? జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే అసుర సంధ్య వేళ కనుక నిద్రపోతే కనుక మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అసుర సంధ్య వేళ జుట్టు కత్తిరించకూడదు, క్షవరం చేయించుకోకూడదు, ఎట్టి పరిస్థితులలోనూ గడ్డం గీసుకోకూడదు. దుష్ట శక్తులు ప్రవేశిస్తాయన్నమాట. మీ ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే మీకు అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అందుచేత మీరు సాయంకాలం సమయంలో సాల్ట్, ఆయిల్, కోడిగుడ్లు ఇవి ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీరు కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. అలాగే సూర్యాస్తమయం అయ్యాక కూడా ఇంట్లో ఉన్నటువంటి చెత్తను పడేయకూడదు. దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి అంటారు. సాంబ్రాణి ధూపం వేసుకోండి. వీలైతే కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఇంట్లో సాంబ్రాణి దీపం మీకు వీలైనన్ని సార్లు వేసుకోండి. ప్రతిరోజు వేసుకోవడానికి అవకాశం లేకపోతే శుక్రవారం, లక్ష్మీవారం వేసుకోండి. వారానికి 2 రోజులు వేసుకోండి. పగిలిన వస్తువులు ఉండకుండా చూసుకోండి. జుట్టు విరబోసుకుని తిరగడం మానేయండి. అలాగే సాయంకాలం సమయంలో ఎవరికీ అప్పు కూడా ఇవ్వకండి. అప్పు కనుక ఇస్తే అమ్మవారికి ఇష్టం ఉండదు. అంచేత ఎప్పుడూ కూడా ఇల్లు శుభ్రంగా ఉండేలాగా చేసుకోండి. ఇంట్లో నిత్య దీపారాధన కనుక జరుగుతూ ఉంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు కూర్చుని ఉంటారనమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.